Hello friends, welcome to Harini's Cooking and tailoring modals. ఇప్పుడు మనం షర్ట్ని డ్రెస్గా ఏ విధంగా స్టిచ్ చేయాలో చూద్దామండి. ఇక్కడ 8 ఇయర్స్ పాపకి, 8 నుంచి 10 ఇయర్స్ ఉన్న పిల్లలకి షర్ట్ని అయితే మనం డ్రెస్గా స్టిచ్ చేయొచ్చు. ఎప్పుడైనా మనకి అవసరం లేని షర్ట్స్ కొత్తవి అలా ఉంటాయి. సో పిల్లలకైతే మనకి షార్ట్ కట్ డ్రెస్లో కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చండి. సో ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ షర్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇలా ఈ విధంగా ఫస్ట్ ఈ విధంగా సమానంగా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోండి. ఇలా నీట్గా ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనకి ఇది కాలర్ నెక్ షర్ట్ కాబట్టి, షర్ట్ అంటే కాలర్ నెక్తోనే ఉంటుంది. ఇది షర్ట్ కాబట్టి కాలర్ నెక్ మోడల్ కాబట్టి మనకి పొడవు వచ్చేసి 9 ఇంచుల వరకు ఉందండి. కానీ మనకి ఇక్కడ పిల్లలకి 8 to 10 years పిల్లలకి ఎవరికైనా ఈ షర్టు కొలతను బట్టి అయితే 7 ఇంచుల వరకు మార్క్ చేసుకోవాలండి. 7 ఇంచులు సరిపోతుంది పొడవు వచ్చేసి. అలాగే ఇక్కడ హ్యాండ్స్కి చంకభాగం దగ్గరకు వచ్చేటప్పటికి 6 ఇంచులు మీరు మార్క్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా ఈ విధంగా చూపించిన విధంగా 6 ఇంచుల వరకు మార్క్ చేసుకుని ఇలా పొడవు ఇక్కడ వరకు ఈ విధంగా మార్క్ చేసుకోండి. అలాగే ఇక్కడ మనం ఒక 1 ఇంచు ఇదిగోండి ఇలా చూపించిన విధంగా మధ్యలో 1 ఇంచు పైకి ఈ విధంగా రౌండ్ అప్ తీసుకోవాలండి చంకభాగంలో మన హ్యాండ్స్ కోసం. మీరు ఏ షర్టు స్టిచ్చింగ్ చేసినా కూడా మనకి ఈ కొలతలు సరిపోతాయండి. అలాగే ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి టోటల్గా 10 ఇంచులు ఉందండి. అయితే మనకి ఇక్కడ 8 ఇంచులు సరిపోతుంది. అలాగే నడుము లూజ్ వచ్చేసి 7 ఇంచులు కానీ 7.5 ఇంచుల వరకు సరిపోతుందండి. అలాగే కట్స్ దగ్గరకు వచ్చేటప్పటికి మనకి 10 ఇంచులు ఎంత ఉందో అంత మనం పెట్టేసుకోవచ్చు. మీకు అవసరమైతే కట్స్ కట్ చేసుకుని కట్స్ కుట్టుకోండి, లేదా నార్మల్గా అలా ఉంచేయండి. ఇది నేను డబుల్ ఫోల్డ్ మీద చెప్తున్నానండి. మీకు టోటల్ లూజ్ అయితే చెస్ట్ లూజ్ 16 ఇంచులు, నడుము లూజ్ అయితే 14 ఇంచులు పడుతుందండి. సో మీరు అలా మెజర్మెంట్స్ తీసుకోండి. ఇది డబుల్ ఫోల్డ్, అది గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు. అలాగే ఇదిగోండి ఇలా మనం మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ని అయితే ఈ విధంగా కట్ చేసేసుకోండి. మనం మార్క్ చేసుకున్న విధంగా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేటప్పటికి మనకి 7 ఇంచులు మనం మార్క్ చేసుకున్నాం. అయితే మనకి టోటల్గా హ్యాండ్స్కి వచ్చేటప్పటికి 9 ఇంచుల వరకు క్లాత్ పడుతుందండి. ఇంకా 2 ఇంచులు ఎక్స్ట్రా మనకి. ఇదిగోండి ఇలా కట్ చేస్తే ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్ మనకి సరిపోకపోతే ముక్కని మనం కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు షర్ట్లో మనం హ్యాండ్స్ కటింగ్ చూద్దాం. ముందు ఈక్వల్గా సమానంగా చూసి పెట్టుకోండి. ఇదిగోండి టోటల్ పొడవు వచ్చి ఇక్కడ మనకు 7 ఇంచెస్ మాత్రమే ఉంది. పొడవు వచ్చేసి కట్ చేసుకోండి సమానంగా. తర్వాత వెడల్పు వచ్చేసి ఇక్కడ 6 ఇంచుల వరకు మీరు మార్క్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచు ఖర్చుకి వెళ్ళిపోయినా 5.5 ఇంచులు కానీ 5 ఇంచులు కానీ మీకు హ్యాండ్ పొడవు సరిపోతుంది. అలాగే కిందకి ఇక్కడ వచ్చేటప్పటికి 7 ఇంచులు మాత్రమే ఉందండి. ఇలా ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోండి. ఇదిగోండి సమానంగా మనకి 5 ఇంచుల వరకు మీకు లూజ్ ఎంత కావాలో అంత మార్క్ చేసుకుని నేను చూపించిన విధంగా మార్క్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకోండి. కింది భాగాన మనకి ఇంకా క్లాత్ ఎక్స్ట్రా పడుతుందండి హ్యాండ్స్కి. ఇప్పుడు కట్ చేసిన హ్యాండ్స్ అయితే సరిపోవు, మనకి 7 ఇంచులు మాత్రమే వచ్చింది. ఇంకొక 2 ఇంచులు మనం యాడ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టిచ్చింగ్ ప్రాసెస్ చూద్దామండి. హ్యాండ్స్ని ఇలా ఈ విధంగా కట్ చేసుకుని మధ్యలో డాట్ పెట్టేసుకోండి. అక్కడి నుంచే మనం డాట్ పెట్టుకున్న దగ్గర నుంచి అయితే సమానంగా హ్యాండ్స్ అనేవి వస్తాయి. ఇదిగో ఇలా మనం ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇలా కనపడింది కానీ మనకి క్లాత్ అయితే కంపల్సరీ పడుతుందండి. స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ వేరేగా ఉంటుంది. అలాగే ఇక్కడ హ్యాండ్స్ ఇదిగోండి 6 ఇంచులు తీసుకున్నాను నేను. ఇప్పుడు ఒక సన్నని మడతతో ఇలా హ్యాండ్స్కి ముందు ఇలా గోరంచులా మనం స్టిచ్ చేసుకుంటూ రావాలి. రెండు కూడా ఇలా రెండు హ్యాండ్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత షర్ట్ని ఇదిగోండి చంగభాగం దగ్గర షర్ట్ని సమానంగా పట్టుకుంటే మనకి షోల్డర్ దగ్గర కుట్టుంది కదండి, అక్కడ దానికంటే ముందు మనం ముందు మనకు పెట్టుకోవడానికి డాట్ వస్తుంది, అక్కడ మీరు డాట్ పెట్టుకోవాలి, అప్పుడే సమానంగా వస్తుందండి. షోల్డర్ దగ్గర ఉన్న కుట్టు దగ్గర నుంచి అయితే మనం వేసుకోకూడదు, దానికంటే ముందే మనం ముందుగానే వెనక సమానంగా చూసుకుని డాట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే కింది వైపున ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ క్లాత్ అయితే పట్టింది నాకు 2 ఇంచులు ఎక్స్ట్రా పడుతుంది అన్నాను కదండి, అలా క్లాత్ పట్టింది. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజు పొడవు మనకి ఎంత కావాలో అంతా పెట్టుకోండి. ఇదిగోండి ఇక్కడ 6 ఇంచుల వరకు సరిపోతుంది. సో 6 ఇంచులు చూసుకున్నాను. అలాగే ఇప్పుడు టోటల్ చెస్ట్ లూజ్ వచ్చేసి 15 ఇంచులు కానీ 16 ఇంచులు కానీ సరిపోతుందండి. ఇదిగోండి ఇక్కడ ముక్క అతికాను. ముక్కని ఇలా ఈ విధంగా నేను క్లాత్ని అతికించాల్సి వచ్చింది. సో మీరు చూసుకుని హ్యాండ్స్ టోటల్ పొడవు ఎంత ఉందో చూసుకుని మీరు స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి అలాగే నడుము లూజు 14 ఇంచులండి.
చెస్ట్ లూజు 15 కానీ 16 ఇంచులు కానీ సరిపోతుంది.
8 to 10 years పిల్లలకి ఎవరికైనా ఈ కొలతలు పర్ఫెక్ట్గా సరిపోతాయి. లూజ్ వచ్చేసి అంతేనండి, రెడీ అయిపోయింది. కట్స్ మీకు కావాలంటే మీరు స్టిచ్ చేసుకోవచ్చు, అవసరం లేదనుకుంటే ఇలా నార్మల్గా వదిలేయచ్చు. సో ఇదిగోండి మనకి డ్రెస్ అయితే రెడీ అయిపోయింది.
సో ఇంతేనండి. నా వీడియోస్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.